ఈరోజు ఈ ప్రభుత్వానికి అల్టిమేటం ఇస్తున్నాం. ఈ పండగ అయిపోయేటువంటి రోజు లోపల 18, 19 తేదీ లోపల మీరంతకు మీరు ప్రాజెక్టులందరినీ తీసుకొని పోయేటువంటి పనును మీరే కల్పించండి. మీ ఆధ్వర్యంలోనే మమ్మల్ని పిలుచుకొని పోయి మీరు చూపించండి. ఇక్కడంతా ఇదో ఇది జరుగుతున్నాయని పిలుచుకొని పోయి చూపించండి. మేము కూడా హర్షిస్తాం కదా. నీకంటే పెద్దగా మేము చప్పట్లు కొడతాం. అవి జరుగుతున్నాయా వాస్తవం, ఇది మేము చెప్పింది తప్పని చెప్పి మేమే అడుగుతాం. కానీ మీరు ఈ 19వ తేదీ లోపల మీరు కనుక మమ్మల్ని ప్రాజెక్టు పిలుచుకొని పోకుండా ఉంటే మా పార్టీ నాయకత్వంలో మేము రాయలసీమలో జరిగేటువంటి అన్ని ప్రాజెక్టులను సందర్శిస్తాం. ఒక యుద్ధం జరిగినా ఇబ్బంది లేదు, ప్రజల కోసం పోరాటం చేస్తాం. ఈ ప్రాజెక్టులో జరిగేటువంటి నెగ్లిజెన్స్ అంతా, మీ అసమర్థతనంతా బయట పెడతాము. రాయలసీమ పట్ల, రాయలసీమకు వ్యతిరేకంగా మీరు ఏ రకంగా ఈ ప్రాజెక్టులన్నీ ఆపుతున్నారో ఇవన్నీ కూడా ప్రజల దృష్టికి తీసుకుని పోయేదానికి ఏమాత్రం సంకోచించం. వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా నడుం బిగిస్తుంది. మాకు సంబంధించినటువంటి నాయకులు 19వ తేదీ తర్వాత ప్రతి ఒక్క వాళ్ళ గ్రామాల్లో ఉన్నటువంటి ప్రాజెక్టులు సందర్శిస్తారు. అక్కడేటువంటి పనులు ఏ రకంగా ఉన్నాయి, ఏ స్థాయిలో ఉన్నాయి, గడిచిన 20 నెలల్లో నుంచి ఏం పని చేశారో we will expose them. ఈరోజు మీరు సిద్ధంగా ఉండండి. మీరు ఉత్తమ మాటలు చెప్పి తప్పించుకోలేరు. దయచేసి వెనకబడినటువంటి రాయలసీమలో ఉన్నటువంటి పెండింగ్ ప్రాజెక్టులన్నిటికీ దయచేసి డబ్బులు ఖర్చు పెట్టండి, పనులు చేసేటట్టు చూడండి. మీ కమిషన్ల యొక్క యావ తగ్గించుకోండి. మీ కమిషన్లు వచ్చే వాళ్ళ కోసము డబ్బులు ఇచ్చకుండా పోయేది కాదు. చాలా విశ్వసనీయ సమాచారం ఏంటంటే కొంతమంది కాంట్రాక్టులకు 25% నుంచి 30% వాళ్ళకు బిల్లులు, ఒక బిల్లు ఒక 100 కోట్లు రావాలంటే 30 కోట్ల రూపాయలు వాళ్ళు ఈరోజు ప్రభుత్వం పెద్దలు ఉండేటువంటి వాళ్లకు కమిషన్లు చెల్లించి వాళ్ళ బిల్లులు తీసుకున్నారనేది ఈరోజు మాకు తెలుస్తున్నటువంటి సత్యం. దీన్ని కాదంటారా మీరు? దయచేసి చెప్పండి.